Govinda Narayana Hare.
Krishna Govinda Narayana Hare.
Krishna Krishna Mukunda Janardhana.
Krishna Krishna Mukunda Janardhana.
Bhakta Bimbadhara Tunga Phaladhara.
Bhakta Bimbadhara Tunga Paladhara.
Tunga Phaladhara Sachidanandana.
Tunga Paladhara Sachidanandana.
Tunga Phaladhara Sachidanandana.
Tunga Paladhara Sachidanandana.
Krishna Krishna Mukunda Janardhana.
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 Krishna Govinda Narayana Hare.
Krishna Govinda Narayana Hare.
Krishna Govinda Narayana Hare.
Krishna Govinda Narayana Hare.
Krishna Krishna Mukunda Janardhana.
Krishna Krishna Mukunda Janardhana.
Krishna Krishna Mukunda Janardhana.
Krishna Krishna Mukunda Janardhana.
Krishna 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 Krishna
Krishna Krishna
Mukunda Janardhana. Krishna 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 Mukunda Janardhana. Krishna Krishna Mukunda
Janardhana.
Krishna Krishna
Mukunda Janardhana.
Krishna Govinda Narayana Hare.
Krishna Govinda Narayana Hare.
Krishna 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 Mukunda Janardhana.
Krishna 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 Krishna
Krishna Krishna
Mukunda Janardhana.
Krishna Govinda Narayana Hare.
Krishna Govinda Narayana Hare.
Krishna Krishna Mukunda Janardhana.
Krishna Krishna Mukunda
Janardhana.
జయ బోలో జగన్నాథ స్వామికి జయ, బోలో శ్రీకృష్ణ పరమాత్మకి
జై. జై.
అలా వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ భగవంతుణ్ణి స్మరణ చేస్తూ ఉన్నారు. ఆ కృష్ణ పరమాత్మ ధ్యానంలో ఉన్నారు, నామస్మరణ చేసుకుంటూ ఉన్నారు. భీముడు వచ్చాడు. ఆ శుభవార్త తెలిసి ధర్మరాజు చాలా సంతోషించాడు. ఆహా, భీముడు వచ్చాడు అంటే కార్యసిద్ధి అయింది అని. ఇక్కడ చాలా హడావిడి కనిపిస్తుంది సుందరకాండ చివర్లో. కనిపిస్తే ఈ దధిముఖుడు వచ్చాడు అని తెలుస్తుంది. వస్తే అప్పుడు లక్ష్మణస్వామి అడుగుతారు, ఏమి ఎందుకు వచ్చాడు ఏంటిట అంటే, ఏం లేదు, అంగదుడు ఆంజనేయ స్వామి వీళ్ళందరూ కూడా వచ్చి ఆ మధువనాన్నంతా కూడా ధ్వంసం చేసి పడేశారట, అక్కడుండే మధువంతా తాగేశారట, ఏవో కేరింతలు కొడుతున్నారట, చాలా ఆనందంగా ఉన్నారట. విశేషంగా ఆంజనేయ స్వామి కూడా అంత సంతోషంగా ఉన్నట్ట. ఆయన ఎప్పుడు ఇట్లా పార్టీలు గిరిటీలు చేసుకునే రకం కాదు ఆయన, ఆయనకి అక్కర్లే అవన్నీ. అటువంటి వాడు ఆయనేమి మధువు తాగలేదు, కానీ పక్కన కూర్చుని వీళ్ళు అట్లా హాయిగా ఉంటే ఆయన ఆనందిస్తున్నాడు, ఆయన ఏమి అనలేదు అని చెప్తాడు. చెప్తే అప్పుడు సుగ్రీవుడు అంటాడు, అవునా, అంగదుడు ఆంజనేయ స్వామి కూడా సంతోషంగా ఉన్నారా? అయితే ఖచ్చితంగా రామ కార్యము సాధించి వచ్చాడు ఆంజనేయ స్వామి నాకు అనిపిస్తోంది అని అంటాడు. ఇంకెవరూ లేదు, ఆంజనేయుడే సాధించి వచ్చాడు. అలా భీముడు వచ్చాడు అనగానే, అంటే భీముడు వచ్చాడు అంటే బా హాయిగా చల్ల గాలి అండి అని అంటామే, వేడిగా ఉన్నప్పుడు గాలి వస్తే చల్ల గాలి వచ్చి, అలా ఆ ప్రకారంగా భీముడు వాయుదేవుడు ఆయన వచ్చాడు అంటే ఆ పని అయింది అని. అందుకనే ఏదైనా కార్యసిద్ధి కావాలి అంటే ప్రాణాయామం, ముక్కు పట్టుకోవాలి, ముందు ముక్కు పట్టుకోవాలి, ముక్కు పట్టుకోవాలి. ఎందుకు? ఆ ప్రాణాయామం, గాలి గాలి వస్తే శుద్ధంగా స్వచ్ఛంగా కార్యసిద్ధి అవుతుంది. ప్రాణాయామం చేశాము అని అంటే మనం ఏం చేస్తున్నాం తెలుసా? ఆంజనేయ స్వామిని లోపలికి ఆవాహన చేస్తున్నాం. ఆంజనేయుడు వస్తే పని కాకుండా ఉంటుందా అండి? చెప్పండి, ఉంటుందా? మరి ఆంజనేయుడు రావాలి అంటే వారి నాన్నగారిని గౌరవించాలిగా మనం. వాళ్ళ నాన్నని పట్టించుకోకపోతే ఆయన వస్తాడా? వాళ్ళ నాన్నగారు ఎక్కడున్నారు? వాయుదేవుడు. వాయుదేవుడిని మనం ప్రాణాయామంతో సాధన చేస్తే, భక్తిగా కొలిస్తే అప్పుడు ఆంజనేయ స్వామి మనలోకి వస్తాడు. ఆంజనేయ ఆవాహన అవుతుంది. మనం ప్రాణాయామం చేస్తారా? చేయండి, ప్రతిరోజు చేయండి, ప్రాణాయామం చేయండి. ఆడవాళ్ళు మగవాళ్ళు అది ఇది అనే వివక్ష లేదు. ప్రాణాయామం ముక్కుంది కదా, ఊపిరి ఆడుతున్నారు కదా, ఏమండి డౌటా ఏమైనా? చూసుకోండి, కావాలంటే ఒకసారి గిల్లి చూసుకోండి, ఉంది కదా.
మరి ముక్కుంటే ప్రాణాయామం చేయడానికి ఏం కష్టం? ఆచమ్య ప్రాణానాయమ్య, మన అన్ని పూజల్లో ముందు చెప్పేది అదే. నీళ్లు తాగండి, బాగా బాగా గాలి పీల్చుకోండి, ఏముంది ఇంతే కదా. సంస్కృతంలో చెప్పారు ఆ మాట, ఆచమ్య నీళ్లు తాగండి అంటే మనకేదో మామూలే అనిపిస్తుంది. అందుకనే కొంచెం సంస్కృతంలో చెప్తే భయం అవుతుంది, చేస్తాం మనం. ఆచమ్య అంటే ఏదో ఆచమనం, నీళ్లు తాగమన్నారు, ఇది అంతగానే ఏం లేదు. ఆచమ్య అంటే నీళ్లు తాగు అని అర్థం. తాగేదేదో మూడు సార్లు తాగు, సరిగ్గా తాగు, బిందెలు బిందెలు తాగొద్దు, కరెక్ట్గా కొంచెం తీసుకుని తాగు. ఇది బ్రహ్మతీర్థము, ఈ తీర్థం నుంచి తాగు అని చెప్పి ఇంతే కదా. ప్రాణానాయమ్య, ఊపిరి పీల్చుకోండి అంటే పీలుస్తున్నాం కదా అంటారు జనం కదా, ఊపిరి పీల్చు పీలుస్తూనే ఉన్నాం కదా. అందుకనే సంస్కృతంలో చెప్తే కొంచెం ప్రాణానాయమ్య అంటే ఏదో పెద్ద గొప్పగా ఉంటుంది మనకి, అందుకనే ప్రాణానాయం అంతే. గాలి పీల్చండి అయ్యా అన్నారు అంతే. నీళ్లు తాగండి అయ్యా, గాలి పీల్చండి అయ్యా, అగ్నిని ఆరాధన చేయండి అయ్యా, అంతే కదా చెప్పారు. పంచభూతాల్ని కొలుచుకోండి అయ్యా, మంచిదే కదా మనకి. సో ఇది మనం చేయకపోతే ఎట్లా? మన దగ్గర ఉండేదాన్ని మనం పట్టించుకోకుండా పోతే. పంచభూత ఆరాధన మనది. సనాతన hindu dharmam అంత గొప్ప ధర్మము ప్రపంచంలో మరొకటి లేదు, రాదు. మిగతావన్నీ దీని నుంచి వచ్చినవే కదా, కొంచెం కొంచెం తీసుకుని కట్ అండ్ పేస్ట్ చూస్తే అర్థమవుతుంది మనకి మిగతా వాటిలో ఎట్లా ఉంది. సనాతనం ఇది, అనాది, ఎవరైనా దీని నుంచి తీసుకోవాల్సిందే. ముందు వచ్చిన తర్వాత ఇప్పుడు వ్యాసుల వారి మాట అని మనం గుర్తు చేసుకుని చెప్తున్నామంటే వ్యాసులు అంత రాశారు, ఆయన అంత ప్రాచీనుడు కదా. అలా సనాతన ధర్మం దాంట్లో ఏముంది, అన్నీ చెప్పారు. దాంట్లో పంచభూత ఆరాధన, మనం చేసేది పంచభూత ఆరాధన. కర్పూరం వెలిగిస్తారు, అగ్ని ఆరాధన, ఆచమ్య నీళ్లు ఆరాధన, ప్రాణాయామ్య వాయు ఆరాధన. మనం ఒక విగ్రహం పెడతాం, భూమి ఆరాధన, భూమి నుంచి వచ్చిందే కదా అది, శిలామూర్తి కానీ మట్టి మూర్తి కానీ, అది గణపతి పండగల్లో భూమి నుంచి వచ్చింది. ఆకాశం, ఆకాశ ఆరాధన, కళ్ళు మూసుకుని ధ్యానం, అంతా ఆకాశం. పంచభూత ఆరాధన, పంచభూతాలే కదా మనకు ముఖ్యమైనవి, ఇంకేముంది? ఆరో భూతం ఏదైనా ఉందా? షష్ఠభూతం ఏదైనా ఉందా? మనమే అది. ఆరో భూతం అంటే మనమే. పంచభూతాలతో మనం ఉన్నాము కదా అండి. అందువల్ల మనం అర్థం చేసుకోవాలి దీన్ని, ఎందుకు చెప్పారు ఏమిటి అని. ఇది ఇట్లా చెప్పారనుకోండి మనకి చాలా తేలికైపోతుంది, టేకెన్ ఫర్ గ్రాంటెడ్, పర్వాలేదు ఇదేనా అని. అందుకని అలా చెప్పకూడదు, రహ రహస్యం. మహర్షులు అట్లా చెప్పరు, రహస్యం. ఏదో పొట్లం కట్టిస్తారు, ఏముండదు అందులో పొట్లంలో, నీకేం రోగం లేదురా.